హాయ్! హలో అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేదన్నమాట. సో చూసారా నా ఫేస్ మీద అంతా ఎలా అయిందో? సో నాకైతే chicken pocs అయిందండి. మస్తు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అసలు విపరీతంగా అయినాయి అన్నమాట. నాకైతే ఎప్పుడూ అవ్వలేదు ఇలా. సో చూసారా, సో నాకు ఎప్పుడూ కూడా అవ్వలేదండి. కనిపిస్తుందో లేదో, మస్తు దారుణంగా అయినాయి అన్నమాట. మస్తు అసలు ఏడుపు వస్తుంది నాకైతే. సో చూసారా ఎలా ఉన్నాయో, ఇలా అసలు నోట్లో కూడా అయినాయి అన్నమాట. లోపల పైన అసలు విపరీతంగా అయినాయండి. మొత్తం కాళ్ళు చేతులు అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. అసలు తట్టుకోలేనంత మంట వస్తుంది. అసలు నేనైతే రోజు ఏడుస్తాను దీనివల్ల. ఇంకా మా హస్బెండ్ అయితే ఏంటి చిన్న పిల్లలాగా ఏడుస్తున్నావు అనేసి అంటారు. సో నిజంగా తట్టుకోలేకపోతానండి. విపరీతమైన పెయిన్, మళ్ళీ మస్తు బాడీ పెయిన్స్, ఫీవరు. ట్యాబ్లెట్ వేసినప్పుడే ఫీవర్ బాడీ పెయిన్స్ తగ్గుతున్నాయి డోలో ట్యాబ్లెట్ వేసుకుంటే. మళ్ళీ కొద్ది అయినాక మళ్ళీ ఫీవర్ వస్తుంది అన్నమాట. అసలు మొన్న గురువారం స్టార్ట్ అయిందండి నాకు. ఫస్ట్ మా పాపకు అయిందనమాట. పాపకి అయినాక అబ్బా, పాపకు అయినప్పుడే ఒకవేళ మాకు ఏమైనా వస్తుందా ఏంటని ముందుగా జాగ్రత్తగానే మేము వేపాకు అది తీసుకొచ్చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్నా కూడా పాపకి శుక్రవారం ఏమో స్టార్ట్ అయితే తనకి 12th day స్నానం చేయించానండి. మండే రోజు స్నానం చేయించా. మళ్ళీ మాకు గురువారం నుంచి అయితే మాకు స్టార్ట్ అయినాయి అనమాట. అసలు ఎంత సఫర్ అవుతున్నామంటే అండి దీనివల్ల అసలు ఇంట్లో పని చేసుకోలేకపోతున్నా, వాటర్లోకి వెళ్ళొద్దు అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసారా విపరీతంగా అవుతున్నాయి అనమాట. అసలు ఇక లోపల వెనక వీపులోనైతే దారుణం, తలలో అయితే ఇక ఘోరం అండి. తలలో అసలు దువ్వెన కూడా పెట్టట్లేదు నేను. ఇక్కడ చైన్ వేసుకునే దగ్గర అయితే అసలు విపరీతమైన మంట వస్తుందండి. మస్తు ఇబ్బంది ఫీల్ అవుతున్నా నేనైతే. నాకు మా బాబుకి ఇద్దరికి ఒకేసారి అయింది. మా బాబుకి అయితే ఇక చూస్తే భయపడతాడు, దారుణంగా అయింది పాపం, వాడైతే తట్టుకోలేకపోతాడు. అయితే ఇంకా తట్టుకోలేక అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారండి. హాస్పిటల్కి వెళ్ళొద్దు, ఇంకెక్కువ అవుతుంది, ఇంట్లో తాలింపులు అవి ఏమి చేయొద్దు, దీపం ముట్టించొద్దు, ఇల్లు నీట్గా ఉంచొద్దు అది అనేసి కొంతమంది చెప్తున్నారు. డాక్టర్ ఏమో ఎంత నీట్గా ఉంటే అంత తొందర తగ్గుతుందని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా నేనైతే మేము హాస్పిటల్కి వెళ్ళినాము. వెళ్ళేసి ఒక 2 ఇంజెక్షన్స్ అయితే వేశారండి నాకు బాడీ పెయిన్స్కి, ఇంకా ఫీవర్ తగ్గడానికి వేసిండ్రు. వేయించుకున్నా కానీ అసలు ఏం తగ్గట్లేదండి. అసలు చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి అయిందండి నాకు. మళ్ళీ అసలు ఇప్పటిదాకా నాకు ఎప్పుడు అసలు ఇది ఎట్లుంటుందో కూడా తెలియదు అనమాట. చిన్నప్పుడు అయింది కూడా నాకు గుర్తులేదు. ఇక్కడ చెవు దగ్గర చూసారా, బ్యాక్ సైడ్ ఇదంతా అసలు ఇంకా ఇక్కడైతే కొత్తగా స్టార్ట్ అవుతున్నాయండి.
ఇవన్నీ అసలు గురువారం నుంచి అనమాట. ఇంకా భయమై స్నానం చేయొద్దంటే స్నానం కూడా చేయట్లేదు అనమాట. ఇంకా పనులు అంటే చేసుకోక తప్పదు కదండి ఆడవాళ్ళకి, ఎవ్వరు వచ్చి చేయరు కదా. మా వాళ్ళు కూడా ఎవ్వరు దగ్గర లేరు అన్నమాట. ఇంకా మ్యారేజ్, పిల్లలు, ఎవరి లైఫ్ వాళ్ళదే అనమాట. సో అందువల్ల ఎవరు కూడా రారన్నమాట. మళ్ళీ ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది కదండి. అందుకే మా పెద్దక్క వాళ్ళు వస్తామనేసి అన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఎలాగో సమ్మర్ హాలిడేస్ వాళ్ళ పిల్లలకు కూడా వస్తామంటే నేను కూడా అసలు ఇక వద్దు అనేసి అయితే చెప్పాను అనమాట. మళ్ళీ పిల్లలకి స్ప్రెడ్ అయితే మళ్ళీ తలనొప్పి కదా అనేసి. సో దీని గురించి నాకైతే నిజంగా అసలు ఏమీ తెలియదండి, అసలు ఎలా తగ్గుతాయో తెలియదు. కొంతమంది ఏమో అయిన రోజే కొబ్బరికాయ పెట్టాలంట తల దగ్గర, మనం పండుకునే ప్లేస్లో తల దగ్గర పొట్టుతో ఉన్న కొబ్బరికాయను వేపాకులు పెట్టేసి పడుకోవాలి. ఇంకా గడప దగ్గర తెల్లగళ్ళు అంటారు కదండి, తెల్లగళ్ళు కానీ లేకపోతే బెల్లం శాఖ కానీ ప్రతిరోజు ఇట్లా గడప దగ్గర ఇట్లా ఆరగించినట్టు చేస్తాం కదండి మనం గ్రామ దేవతలకి, అలా చేయండి, అలా చేస్తే తగ్గిపోతుంది అనేసి అయితే అంటున్నారండి. నేను పాప అప్పుడు కూడా అసలు ఏం చేయలేదన్నమాట, అదే తగ్గింది. అంటే లేట్ అయిందన్నమాట, 11-12 డేస్ పట్టిందనమాట. తనకి తగ్గింది అమ్మాయి అనుకునేలోపు మా బాబుకి నాకు ఇద్దరికి స్టార్ట్ అయిందండి. అసలు నిజంగా తట్టుకోలేను, అసలు ఏడుస్తాను నేనైతే, ఏడుపు వస్తుంది. అసలు ఇంత దారుణం ఏంటి, అసలు ఎటు పడుకోవట్లేదండి. స్ట్రైట్ పడుకుంటే వెనక వీపులో ఉన్నాయి అంతా ఇట్లా ఏమంటారు ఒత్తుకుపోయి బ్లడ్ వస్తుంది. సైడ్ పడుకుంటే ఈ సైడ్వి, సో ఈ మెడలో ఉన్న చైన్ అయితే ఇంకా అది పిచ్చిది కాబట్టి అది ఇంకా మంట వస్తుంది అన్నమాట. దీనికి అటు ఇటు మనం కదులుతుంటే కుచ్చుకుపోయి వీటికి విపరీతమైన మంట అయితే వస్తుందన్నమాట. దీని గురించి ప్లీజ్ అని నాకైతే అసలు ఏమీ తెలియదు. స్నానం అది చేయొచ్చా చేయకూడదా, నిజంగానే ఇంట్లో తాలింపులు అవి వేయకూడదా, ఇల్లంతా నీట్గా ఉంచకూడదు, బయట కడగకూడదు, అసలు ఇల్లు ఊడవకూడదు, ఇవన్నీ చెప్తున్నారనమాట. సో ఇప్పుడున్న జనరేషన్లో అవన్నీ అయితే కుదరదు కదండి. ఇల్లు అయితే కడగట్లే కానీ మామూలుగా ఊడుస్తున్నాను అనమాట. పాపకైనప్పుడు ఏంటంటే దీపారాధన కూడా చేశాను. సో దీపారాధన అవన్నీ నువ్వు చేయడం వల్లనే మళ్ళీ మీకు వచ్చింది అనేసి అయితే మాకు తెలిసిన వాళ్ళు అంటున్నారు. సో దీపారాధన చేయొద్దు, ముగ్గులు వేయొద్దు, నీట్గా ఉండొద్దు, పిచ్చి పిచ్చిగా ఉండాలి, ఇంట్లో తాలింపులు వేయొద్దు అనేసి అయితే చెప్తున్నారు. నువ్వు అలా చేసావు కాబట్టి నీకు మళ్ళీ మీ బాబుకు మీ పాపకు వచ్చింది, ఇప్పుడైనా కూడా తప్పైపోయిందని అమ్మవారికి దండం పెట్టుకొనేసి నువ్వు కొబ్బరికాయ పెట్టేసి మొక్కి తొందరగా తగ్గిపోవాలమ్మా, తప్పు చేసావు తెలుసో తెలియక అనేసి మొక్కుకొని అక్కడ పెట్టేసే అంటున్నారనమాట. సో మళ్ళీ మనకు అయిపోయాక స్నానం చేస్తాం కదండి, అయిపోయిన రోజు కొబ్బరికాయ కొట్టాలంట. సో ఏది నిజమో ఏది అబద్ధమో మా పేరెంట్స్ కూడా నాకు అదే చెప్తున్నారు, మా అత్తయ్య వాళ్ళు కూడా అదే చెప్పారండి. కాకపోతే మనకి ఏంటంటే వంట చేసి పెట్టేవాళ్ళు లేరన్నమాట, ఎవరు కూడా చేసి పంపించరండి. సో అది మెయిన్ ఇంపార్టెంట్. మెయిన్ మ్యాటర్ వచ్చేసి అది. చూసారా అసలు ఎట్లా అంటే అసలు ఘోరం, నిజంగా మంట తట్టుకోలేకపోతాను నేను. అసలే మామూలుగానే చిన్న చిన్న వాటికే ఘోరం అండి నేను.
చిన్న చిన్న వాటికి ఘోరమైన సఫర్ అవుతా, ఫీల్ అవుతా బాగా. చిన్నగా అసలు బాడీ మీద ఒక చిన్న మచ్చ ఏర్పడినా కూడా అసలు తట్టుకోలేను అనమాట. ఏదో అయింది ఏదో అయింది అనేసి. సో ఇలాంటివి నాకు అసలు దారుణం. అసలు నైట్ అయితే నిద్ర పట్టక ఏడుస్తాను నేనైతే. సో ఇక్కడ చూసారా ఎలా అయినాయో. సో నాకైతే నిజంగానే ఏమీ తెలియదండి, తెలియక నేనైతే మిమ్మల్ని అడుగుతున్నాను. చూసారా, మీకైతే దీని గురించి ఏమైనా తెలిస్తే ప్లీజ్ అండి నాతో షేర్ చేసుకోండి. చాలా ఇబ్బంది ఫీల్ అవుతాను. నోట్లో కూడా ఇక్కడ గొంతు దగ్గర కూడా అసలు ఏమీ కూడా మింగడమే రావట్లేదు అనమాట. చాలా ఇంకా వెయిట్ లాస్ కూడా అయినట్టే అనిపిస్తుంది అనమాట. ఏమి తినట్లేదు, ఏమి తినాలని అనిపించట్లేదు అసలు. గొంతు దగ్గర అసలు వాటర్ తాగినా కూడా పెయిన్ వస్తుంది అనమాట. సో ఈ వీడియో ఎంతమందికి వెళ్తుందో నాకైతే తెలియదండి. వెళ్ళిన వాళ్ళు ప్లీజ్ అండి నాతోటైతే ఎలా ఏంటి అయిపోయినాక ఏదైనా పథ్యం చేయాలా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా చిన్నగా అయితే వీడియో తీసానండి. సో దీని గురించి మీకు తెలిసిన విషయాలు అయితే నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా అయినాయి పెద్ద పెద్దగా, ఇంకా ఫేస్ మీద ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. స్టమక్ దగ్గర స్టార్ట్ అయినాయి ఫస్ట్ బాగా. సో ఈ విధంగా అయితే వీడియో తీశానండి. సో ప్లీజ్ అండి, దీని గురించి తెలిసిన వాళ్ళు నాకైతే వీడియో అయితే సారీ కామెంట్స్లో కామెంట్ చేయండి friends. So thank you for watching.